టాలీవుడ్ ఇండస్ట్రీలోనే మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్ లో Varun Sandesh అండ్ Vithikasheru ఒకరు. వీళ్ళిద్దరికి చాలా మంది అభిమానులే ఉన్నారు. Varunsandesh మూవీస్ చేస్తూ చాలా బిజీగానే ఉన్నాడు.
విధి
Vithikasheruకి మూవీస్ లో కంటే కూడా కంటెంట్ క్రియేటర్ గానే మంచి గుర్తింపు వచ్చింది. ఆమెకి గర్ల్స్ ఫాలోయింగ్ కూడా చాలా బాగా పెరిగింది. బిగ్ బాస్ కన్నా ఎక్కువ ఈమెకి కంటెంట్ క్రియేటర్ తోనే మంచి ఫాలోయింగ్, ఫేమ్ కూడా వచ్చింది. వితిక వరుణ్ హైదరాబాద్ లో ఉన్నప్పటికీ Varunsandesh తల్లిదండ్రులు మాత్రం అమెరికాలోనే స్థిరపడ్డారు. వితిక అండ్ Varunsandesh రీసెంట్ గానే అమెరికాకు వెళ్లారు. "Arrived at my favourite destination" అంటూ అమెరికాకు వెళ్తున్న ఫొటోస్ ని తమ సోషల్ మీడియా వేదికగా కూడా షేర్ చేశారు. అంతేకాదు, వితిక తన అత్తగారింటికి వెళ్ళిందో లేదో ఒక సర్ప్రైజ్ మూమెంట్ చోటు చేసుకోవడంతో ఆ మూమెంట్ కి సంబంధించిన ఫొటోస్ తో పాటు ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే షేర్ చేసింది. ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. మేము అమెరికాకు వచ్చాము. మా గార్డెన్ మాకు ఒక మిరాకిల్ స్వాగతం పలికింది. బ్రహ్మకమలం పూర్తిగా వికసించింది. ఇది సంవత్సరానికి ఒక్కసారి, అది కూడా రాత్రిపూట మాత్రమే వికసిస్తుంది. అది మా కోసమే వెయిట్ చేస్తున్నట్టుంది. మాకిది చాలా పెద్ద సర్ప్రైజ్. గాడ్ ఈ బ్లూమింగ్ ని మా కోసమే ప్లాన్ చేసినట్టున్నారు. మావయ్య గారి ఆనందానికైతే హద్దులేవు. మేము ఇక్కడికి వచ్చాము. బ్రహ్మకమలం వికసించడంతో ఇది ఒక బ్లెస్సింగ్ అంటూ మావయ్య చెప్పారు. మా అందరి హృదయాలు నిండిపోయాయి. Grateful and grounded. ప్రేమించే వ్యక్తులతో కలిసి ఈ మూమెంట్ ని ఆనందించడం అనేది బ్లెస్సింగ్ గా ఫీల్ అవుతున్నా అంటూ వికసించిన బ్రహ్మకమలాన్ని చూస్తూ Vithikasheru చాలా ఎమోషనల్ అవుతున్న పోస్ట్ ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. మరి ఈ మూమెంట్ ని చూసిన తర్వాత మీకేమనిపించిందో కమెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి ఈ వీడియోని లైక్ చేసి, మరి సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.